JANABHERI NEWS కి స్వాగతం. ఏమీ ఆశించక అమర్నాథ్ రెడ్డిని గెలిపించుకుందాం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోని నాయకులు ఎవరూ వ్యక్తిగతంగా ఏమీ ఆశించక ఈ దఫా జరగనున్నటువంటి ఎన్నికల్లో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని హైకోర్టు ప్రముఖ న్యాయవాది గంగయ్య నాయుడు పేర్కొన్నారు. పలమనేరు మున్సిపల్ పరిధిలోని గొబ్బిళ్ళ కోటూరులోని వారి స్వగృహంలోని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డితో పాటు టీడీపీ నాయకులు మర్యాదపూర్వకంగా ఆయన్ను శనివారం సాయంత్రం కలిశారు. ఈ సందర్భంగా ఆయన నాయకులతో పాటు ఆయన గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడారు. అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అమర్నాథ్ రెడ్డిని ఈసారి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని, అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నప్పుడే ప్రజలకు అవసరమైన పనులను చేయించుకునేందుకు వీలుంటుంది అన్నారు. కాబట్టి ఇతర నేతల కంటే ఎక్కువ మెజారిటీ ఇక్కడ వచ్చేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన అన్నారు. ఎన్నికలకు వారం రోజుల ముందు తాను కూడా విచ్చేసి ఎన్నికలకు సహకరిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని నాయకులు సుబ్రహ్మణ్యం గౌడ్, కృష్ణమూర్తి గౌడ్, సుబ్బా నాగయ్య, సోమశేఖర్, కోటేశ్వర్, రమేష్, బాలాజీ, సుబ్రహ్మణ్యం, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మనం కొంచెం మెజారిటీతో గెలిపించగలిగితే ఆయన అక్కడ చెప్పడానికి బాగుంటుంది, వాయిస్ వస్తుంది. ఆయన సంథింగ్ మనం చూద్దాము, మనలో మనిషిగా ఉన్నాడు కాబట్టి, మనకు దీంట్లో ఉన్నాడు కాబట్టి మనం చేసుకున్నాము కూడా బాగుంటుంది. సార్ మీరు ముందు ఊరికి గెలిపించామనేది కూడా నా దృష్టిలో కరెక్ట్ కాదు. వీలైతే చాలా మందితో పోటీ పడి అంత మెజారిటీ వచ్చేటట్టు మీరు చేయాలి. దీనికి ఏం చేస్తారు? మనం రేపు గట్టిగా అడిగి మనం రోడ్డు లేదు చూశారు కదా, రోడ్డు ఒక మున్సిపాలిటీలో ఉన్న దాంట్లో రోడ్డు లేదంటే మనం అర్థం చేసుకోవాలి.
అసలు మన కమ్యూనిటీ హాల్ డబ్బు కూడా ఇచ్చినాను, దాన్ని కూడా చేయలేకుండా
నాలుగు సార్లు టెండర్ అయిందా? టెండర్ ఇచ్చినారు.
కమ్యూనిటీ హాల్ ఒక 20 లక్షల రూపాయలు ఫస్ట్.
ఉమ్.
నేను మా కమ్యూనిటీ హాల్ కూడా డబ్బు 25 lakhs sanction చేయించినాను. ఆయన ఒకటి ఇచ్చినాడు, వాళ్ళ ఊర్లో ఫాదర్
ఓకే.
అదే ఫోన్ వేసినాము.
ఎంపీగా ఉండేటప్పుడు మాది ఉంది కమ్యూనిటీ హాల్ ఇచ్చినాడు. పర్టికులర్గా ఈ కమ్యూనిటీ కోసమని ఆడు ఇచ్చింది ఫాదర్.
ఉమ్.
దానికి మళ్ళీ అడిషనల్గా నేను 25 lakhs చేసి ఆడు ఏదైనా భోజనాలు గిజనాలు చేసుకోవాలన్నా చిన్న చిన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని చేస్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేసాను.
అవును.
ఈసారి దాన్ని కూడా కంప్లీట్ కావాలి.
మేము ప్రతి ఒక్క మీటింగ్లోనూ అడిగాను. నాలుగు సార్లు టెండర్ అయ్యి నాలుగు సార్లు క్యాన్సిల్ అయింది.
మీరు కూడా ల్యాండ్ ఇచ్చినారు.
ఇచ్చాను, కట్టుకునే పరిస్థితులు ఏం లేదు.
ఇచ్చినారు, ల్యాండ్ ఇచ్చినారు. ఫండ్స్ లేవు.
ఇదిగో కనీసం ఒక ఆఫీసులు పెట్టారు సోము.
ఈసారి ఆ ల్యాండ్ అయితే డబ్బు అయితే శాంక్షన్ చేసినాను.
ఆఫీస్
మళ్ళీ మన ఆయన చేతనే చెప్పించాను.
ఓకే.
అది మళ్ళీ రీశాంక్షన్స్ వాడు ఏదైతే క్యాన్సిల్ చేయించినారో చేసినవన్నీ క్యాన్సిల్ చేస్తే రీశాంక్షన్స్ అవి చేయిస్తామన్నాడు. కాబట్టి వస్తానే మళ్ళీ మనం ఆ డబ్బు అయితే వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇంకేదైనా అవసరం ఉంటే కూడా
ఇది సోము అట్లా కాదు, కమ్యూనిటీ హాల్ అవంతా ఇప్పుడు తర్వాత ఆలోచన.
ల్యాండ్ ఏదన్నా మన సైట్. సరే.
నేను ఇచ్చిన ల్యాండ్ ఆఫీస్ కట్టండి.
అవును.
మీరు 10 మంది ఉన్నట్టుండి ఒక 50 మంది కలిశారు, 100 మంది కలిశారు, ఎక్కడ కూర్చుంటున్నారు మీరు? ఎవరో మ్యారేజ్ హాల్ కావాలి, అది కావాలి అంటున్నారు.
అవును. అవును.
మీరు ఒక ఇది కట్టండి, అక్కడ 100 మంది 200 మంది కూర్చొని మాట్లాడుకునే చెప్పాను.
ఇంకా స్టెప్ 6 స్టెప్స్ వేయాలన్నా.
నిన్న చెప్పాను నేను నిన్న సుధాను బాబు వస్తే అదే చెప్పాను.
6 months, 6 years, 7 years చెప్పండి.
మీరు ఇమీడియట్ అంటే సార్ అన్న ఈ ఎలక్షన్ అయిపోగానే మేము స్టార్ట్ చేస్తాం అన్నాడు. ఇమీడియట్గా స్టార్ట్ చేసి అది కమ్యూనిటీ హాల్ కాదు, మనం 10 మంది కూర్చోవడానికి మీరు ఏర్పాటు.
చెప్పినా ముందు చెప్పినాను.
ఇప్పుడు ఆయన వచ్చారు, 200 మంది వచ్చారు అనుకో, ఇల్లు సరిపోవు కదా. సరే ఆయన వచ్చారు, గౌరవంగా కూర్చొని మనకి ఇలా చేసాం అలా చేసాం అంటే బాగుంది. మీరు ఇమీడియట్గా ఆఫీస్ కట్టండి. నేను
అదే ఎలక్షన్ అయిపోయినాక చెప్తాను. నువ్వు ఉన్నారు కాబట్టి చెప్పి మీడియా చెప్పినాడు అన్న నిన్న.
చెప్పాడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేయమన్నా, నేను కావాలంటే ఎవరితో కూడా ఇప్పిస్తాను. పనే చేయకుండా ఇవ్వండి ఇవ్వండి అంటే కూడా పద్ధతి కాదు.
అవును.
తప్పకుండా చేయండి. ఇక్కడ మెజారిటీని గురించి ఆలోచించండి.
మనమంతా కష్టపడి పనిచేసి మన నాయకుడిని గెలిపించుకొని
అతనికి ఎవరు
టౌన్ పరిధిలో కష్టపడతా ఉన్నాం మనం.
మంచి మెజార్టీ.
ఎవరు ఏమి ఆశించద్దు. నేను చెప్తున్నాను, అవసరం వస్తే మన చేతి నుండి 10 రూపాయలు ఖర్చు పెడితే రేపు ఆయన దగ్గరికి వెళ్ళి అన్న మాకు ఇది కావాలి అని మీరు అడుగుతారు.
అదే.
లేదంటే మీరు వీక్ అవుతారు. నా దృష్టిలో అది నాకు ఇష్టం లేదు.
సరే.
10 రూపాయలు మన చేతి నుండి పెట్టుకోవాలి, ఆయన గెలిపించాలి, మాకన్నా మాకు ఈ పని కావాలని అడగాలి. అది చేస్తే బాగుంటుంది. చేయండి, గట్టిగా చేయండి. నేను వస్తాను, ఎలక్షన్ టైం కూడా వస్తాను, ఒక వారం ముందు వస్తాను.
కొంచెం ముందు రండి.
అవసరం వస్తే ఊర్లోకి ఒకసారి వస్తే
మధ్యలో ఒకసారి.
మెసేజ్ వెళ్ళిపోతుంది. నేను ఇంకొక నా ఐడియా వేరే ఉంది, నేను చేస్తాను.
సరే సరే.
చేసి వచ్చి నేను తిరుపతిలో కూడా కొంచెం ఒకసారి ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలి.
అవును.
ఆయన ఏదో ఫోన్ చేస్తే ఇంకో 4-5 ఏదో ఆయన టచ్ చేస్తాను అన్నట్టు వేరే పని మీద కూడా నేను టీవీతో బిఆర్ నాయుడు చెప్పాడు.
అవును.
ఆయన నేను ఉన్నాను, హైదరాబాద్కి వస్తున్నాను మాట్లాడతాను. నేను అంత కూడా తిరగలేని పరిస్థితి కదా.
మీరు మాట్లాడంటే మీరు బేస్ అంటే ఎక్కడున్నా మీరు ఇక్కడికి వచ్చి పోయేదే కదా. వీటి నుంచి ఆపరేట్ చేయాల్సిందే కదా. తిరుపతి పోయినా వీటి నుంచి ఆపరేట్ చేయాల్సిందే. ఆ టైం ఏదైనా మీకు ఎంతో కొంత టైం దొరికితే ఒకరోజు మన కమ్యూనిటీని ఒకసారి పిలిచి మాట్లాడండి.
నేను ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళగానే అమర్నాథ్ రెడ్డి నాకు మన దగ్గర ఉన్న ఫోన్ వస్తుంది, ఎక్కడో కలుస్తాం.
వస్తుంది.
కలిసిన తర్వాత అతనికి మాట్లాడేది ఉంటుంది. మాట్లాడితే నేను మనసా వాచా నేను చేయాలను, నేనేమి ఆశించాను, నాకు అవసరం లేదు.
తెలుసు తెలుసు, నాకు ఐడియా ఉంది.
నా పిల్లలు కూడా ఆశించాను, అది కూడా చెప్పాను. నా పిల్లలు కూడా ఆశించాను, వాళ్ళు మా ఫీల్డ్లో వాళ్ళు ఉంటారు, కానీ మన అన్నోళ్ళు ఉండాలి, 10 మంది మనం సహాయం చేయాలి. అది ఒకటే చేయాలి, అంతకన్నా పెద్ద ఐడియా లేదు. ఇప్పుడు ప్రొఫెషన్లో 50 ఏళ్ళుగా నేను చేయాల్సింది చేశాను, ఈ రకంగా కూడా చేయగలిగితే బాగుంది. చేసి మేము వస్తాం, వచ్చి ఒకసారి ఊళ్ళో వచ్చి.